హీట్ ఆగుడు అది ఆకటి వేగ పట్టి వలకి తీపుడు కొనుంటి కిండోదో హ్ ల ల ల ఎక్కడో వదిబెట్టొనే చిక్కగా ఇల్లె సదు మార్కకంద హ్ చల్ల తకన అది గా ఇది ఎల్ల కాంటా అవల ని కాంటాలవే బత అవ కాంటాయిదా హ్ ముందుకొల ముందుకు విడియాలి ఇంకొక అంతక గాబ్రే బి హ్ కరక మా చేతరో హ్ తీర్చాలి బి హ్